హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళైతే నేను మరో కొత్త గేదెని తీసుకొచ్చాను. చూడండి ఇది ఎలా ఉందో. మరి ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఈ దీని రేటు ఎంత ఉంటుందో గెస్ చేసి కామెంట్ చేయండి మిత్రమా. ఇదిగో చూడండి, ఇదైతే మూడో ఈత గేదె అని ఇచ్చారు. ఇది నాటు రకం కాదు, అలాగని ఒరిజినల్ గౌడీ కాదు, కోర రకం. పొట్టి సలకము, మంచిగా పాలిస్తుందని చెప్పారు. వాళ్ళకైతే నాలుగు నాలుగు ఇచ్చిందట మిత్రమా. మనకైతే మనం పిండే వరకు ఎన్ని ఇస్తుందో తెలియదు. నేనైతే మూడు నుంచి మూడున్నర వరకు అయితే నేను గెస్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, కోర పన కొమ్మ అయితే కోర, ఒకటైతే చిన్నగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది. ఇదిగో పడ్డ అయితే మాత్రము నల్లగా పొట్టిగా చక్కగా హెల్దీగా ఉంది. దీని కట్టు చూడండి, ఇటు వచ్చే ఇదిగో చూడండి దాని కట్టు చూడండి. కట్టు ఇంకా చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేసింది. ఇది గేదె మొత్తం మీకు చూపించాను. నాటు కాదు, అటు గౌడి కాదు, ఈ రకం గేదె. మరి మూడో ఈత పడ్డా పాలు ఎన్ని ఇస్తుంది? నేనైతే నాలుగు ఇస్తుంది, వాళ్ళైతే వాళ్ళైతే నాలుగు ఇస్తుందని చెప్పారు, కానీ నేనైతే నాలుగు చెప్పట్లేదు, మూడు నుంచి మూడున్నర వరకు అయితే ఇవ్వచ్చు మిత్రమా. మరి వీటిని బట్టి ఇది ఎంత రేటు పెట్టొచ్చో మీరు గెస్ చేయండి మిత్రమా. ఈ గేదె మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.